శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ఆధ్యాత్మిక ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. మనం ఇప్పుడు షట్తిల ఏకాదశి దాని యొక్క మహాత్మ్యాన్ని గురించి తెలుసుకుందాం. షట్తిల ఏకాదశి అనేటటువంటిది పుష్యమాసంలో బహుళ పక్షంలో వచ్చేటటువంటిది. ఈ పుష్యమాస బహుళ పక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని షట్తిల ఏకాదశి అని చెప్పి అంటారు అని చెప్పి పులస్త్యునితోటి దాల్మ్య మహర్షి ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఆయన చెప్పారు. పులస్త్యుడిని ఒకసారి ఆ దాల్మ్య మహర్షి కలిసినప్పుడు ఆ దాల్మ్యుణ్ణి ఈ పులస్త్యుడు అడిగాడు, మానవలోకంలో గోబ్రాహ్మణ హత్యలు లేదంటే ఇంద్రియ భోగములు వీటి వలన నానా రకాలైనటువంటి పాపాలతోటి మానవులందరూ కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ పాపముల యొక్క ఫలితంగా వారు అనేకమైనటువంటి నరక బాధల్ని వాళ్ళందరూ కూడా అనుభవించవలసి వస్తుంది. కాబట్టి వాళ్ళందరూ వీటి నుండి నివృత్తిని పొందేటటువంటి ఉపాయం ఏదైనా ఉంటే కనుక, అటువంటి వ్రతం కానీ అటువంటి ఒక పూజ కానీ ఏదైనా ఉంటే కనుక తెలియజేయవలసింది అని చెప్పి అడిగినప్పుడు ఆయన చెప్తూ ఉన్నాడు, ఎవరైతే తమ యొక్క పాపాలన్నింటినీ కూడా శమింపజేసుకోవాలని చెప్పి అనుకుంటారో వాళ్ళు ఆ జనార్దనుణ్ణి వేడుకోవాలి. ఎవరిని వేడుకోవాలంటే, మేము అవిద్యాసాగరంలో మునిగిపోయి ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి మా పట్ల కరుణను చూపించు, నువ్వు దేవదేవుడివి, లక్ష్మీసమేతుడు అయినటువంటి నువ్వు మా పూజల్ని గ్రహించు, మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి ఆ జనార్దనుణ్ణి వేడుకుని ఒక గొడుగు, అలాగే ఒక వస్త్రము, పాదరక్షలు, ఒక నీటితో ఉన్నటువంటి ఒక కలశము, ఇవన్నీ కూడా బ్రాహ్మణునికి దానంగా ఇచ్చి వారిని పూజించాలి. తర్వాత తమ యొక్క శక్తి కొలది నల్లటి గోవుని అలాగే నల్ల నువ్వులని ఉత్తమమైనటువంటి బ్రాహ్మణులకి దానంగా ఇవ్వాలి.
ఈ తిలల్ని దానం ఇవ్వటం ద్వారా అనేకానేక సంవత్సరాల్లో చేసినటువంటి పాపకర్మములన్నీ కూడా భస్మీపట్లమైపోయి వారు వేల వేల సంవత్సరములు ఆ స్వర్గవాసాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ పుష్యమాస కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి రోజున తప్పకుండా తిలలతోటి స్నానం చేసి తిలల్ని నూరి ఒక ముద్దలాగా శరీరానికి రాసుకుని, అలాగే తిలలతో యజ్ఞం చేసి పితృదేవతలకి తిలోదకాలను ఇచ్చి తిలలను తాను భుజించి తిలలను దానం చేయాలి. అంటే తిలలతో చేసేటటువంటి ఈ 6 కృత్యముల ద్వారా దీనికి షట్తిల ఏకాదశి అనేటటువంటి పేరు కూడా వచ్చింది. కాబట్టి ఈ రకంగా ఎవరైతే ఈ షట్తిల ఏకాదశి ఈ రకంగా చేస్తారో వారికి వారి యొక్క పాపములన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా దీని యొక్క అంటే ఈ షట్తిల ఏకాదశి మహాత్మ్యాన్ని గురించినటువంటి ఒక విశేషమైనటువంటి కథను చెప్తాను. దీన్ని శ్రీకృష్ణుల వారు నారదుడితో చెప్పినటువంటిది. ఆ విషయాన్ని నీకు చెప్తున్నాను విను అని చెప్పి చెప్పారు. అదేంటంటే, పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ వనిత ఉండేది. ఈవిడ చాలా నిష్ఠాగరిష్ఠురాలు, అలాగే చక్కని ఆధ్యాత్మిక చింతన ఉన్నటువంటి స్త్రీ. అలాగే ఈవిడ వివాహము అనేటటువంటి బంధనంలో ఇరుక్కోకుండా కేవలం భగవంతుని పట్ల భక్తి విశ్వాసాలతోటి నిరంతరం కూడా ఆయన యొక్క సేవలో మునిగిపోయి ఉండేటటువంటిది. ఈవిడ అనేకమైనటువంటి సత్కర్మలను చేసింది. ముఖ్యంగా నిరుపేదలైనటువంటి బ్రాహ్మణులకి కన్యాదానం ఆవిడ చేయించింది. అలాగే ఎన్నో నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా ఆచరించింది. అలాగే కఠోరమైనటువంటి నియమాలు, ఉపవాసములు ఇవన్నీ కూడా చేయటం ద్వారా ఈవిడ ఎప్పుడు కూడా చాలా శుష్కించిపోయి బలహీనంగా ఉంటూ ఉండేది. ఈవిడ ఇన్ని సత్కర్మలను చేసినా ఎప్పుడూ ఎవరికి పట్టెడు అన్నం మాత్రం దానం చేయలేదు. అందువల్ల అంటే అన్నదానము అనేటటువంటిది విశేషమైనటువంటిది, అది అత్యంత మహిమాన్వితమైనటువంటిది. ఈ స్త్రీ ఇన్ని సత్కర్మలను చేసినా కూడా ఇటువంటి అన్నదానం ఎందుకు చేయలేదు? దానికి కారణం లోభిత్వమా, లేదంటే ఏమిటి అని చెప్పి ఒకసారి సాక్షాత్తు నేనే పరిశీలించదలిచి ఒక బ్రాహ్మణ రూపంలో ఆయన దగ్గరికి వెళ్ళాను అని చెప్పి ఇంత కూడా నారదుడు కృష్ణుడికి చెప్తూ ఉన్నాడు. ఆయన పరిశీలించడానికి వెళ్ళాను ఆ బ్రాహ్మణ స్త్రీ దగ్గరికి. నేను వెళ్ళిన వాడిని ఆవిడ్ని నాకు భిక్షకు వచ్చానని చెప్పి తెలియజేశాను. వాడు చాలా చిరాకు పడింది.
చిరాకు పడి అసలు నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు అని చెప్పేటటువంటి ప్రశ్నలన్నీ కూడా నన్ను వేసింది. నేను వాటికి సమాధానం చెప్పకుండా మళ్ళీ నేను భిక్షను ఏర్పాటు చేయమని చెప్పి అడిగాను. దాంతో ఆవిడ చాలా క్రోధంతో పిడికెడు మట్టిని చేతిలోకి తీసుకుని ఆ మట్టిని నా భిక్షాపాత్రలో వేసి ఆవిడ, సరే అడిగావుగా, ఇదే నేను ఇచ్చేటటువంటి భిక్ష తీసుకో అని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత తిరిగి నేను ఆ వైకుంఠానికి నేను వచ్చేసాను. కొంతకాలానికి ఈ బ్రాహ్మణ స్త్రీ కూడా తనువు చాలించి ఆవిడ చేసినటువంటి పుణ్య ఫలాల కారణంగా ఆవిడ కూడా నా ధామానికి చేరుకుంది. అయితే నా ధామానికి చేరినా అక్కడ దివ్యమైనటువంటి ఒక భవంతిని పొందిన ఈవిడికి అక్కడ అన్నము కానీ భాగ్యములు కానీ లేకుండా పోయాయి. దాంతో చాలా విచారించింది. వైకుంఠధామంలో సాక్షాత్తు ఆ శ్రీహరి చెంతన ఉన్నా కూడా నాకు ఇటువంటి దుస్థితి ఎందుకు కలిగింది, మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు, నాకు ఒక్కదానికే ఇటువంటి దుస్థితి ఎందుకు కలిగింది అని చెప్పి ఆవిడ తనకి ఆ దుస్థితి రావటానికి గల కారణం ఏమిటి అని చెప్పి మహాత్ములను అడిగింది. అప్పుడు వాళ్ళు అన్నారు, నువ్వు ఎన్నో సత్కర్మలు చేసావు కానీ ఎవరికి కూడా పిడికడు మెతుకుల్ని దానం చేయలేదు. అలాగే సాక్షాత్ భగవత్స్వరూపులైనటువంటి బ్రాహ్మణుని దగ్గరికి వచ్చినా కూడా భిక్ష అడిగినా కూడా చిరాకుతో విసుగుతో ఆయన యొక్క భిక్షాపాత్రలో మట్టిని వేసి అదే భిక్షగా స్వీకరించమన్నావు. అందువల్ల నీకు ఈ ఇబ్బంది కలిగింది అని చెప్పినప్పుడు, నేను ఎన్నో సత్కృత్యాలు చేశాను కదా, భగవంతుని ఎంతో ఆరాధించాను కదా, మరి నాకు ఇటువంటి బాధలేమిటి అని అడిగినప్పుడు, నీవు మానవలోకం నుంచి ఇక్కడికి వచ్చావు, నువ్వు తిరిగి మానవలోకం పంపిస్తావు, వెళ్ళు. అప్పుడు నువ్వు షట్తిల ఏకాదశి మహాత్మ్యాన్ని కొంతమంది స్త్రీలు నీకు చెప్తారు, వారి దగ్గర నుంచి విను, విని తెలుసుకుని దాన్ని ఆచరించు. అప్పుడు నువ్వు భిక్షాపాత్రలో మట్టి వేయటం ద్వారా పొందినటువంటి పాపాన్ని ఆ రకంగా శమింపజేసుకోగలుగుతావు. కాబట్టి నిన్ను తిరిగి భూలోకానికి పంపిస్తాం, అలా వెళ్ళు అని చెప్పి తిరిగి ఆ బ్రాహ్మణ స్త్రీని భూలోకానికి పంపించారు. ఇలా వచ్చినటువంటి ఆమె ఒకరోజు ఇంట్లో ఉన్నటువంటి సమయంలో కొంతమంది స్త్రీలు వచ్చి ఆవిడ యొక్క తలుపుల్ని తట్టారు. వెంటనే ఈ స్త్రీ మీరెవరు అని అడిగింది. వాళ్ళందరూ కూడా మేము ముత్తైదువులం, నిన్ను చూడటానికి వచ్చామని చెప్పి వాళ్ళు చెప్పారు. వెంటనే ఈవిడ జ్ఞానోదయమై ఈవిడన్నది, ముందర మీరు నన్ను చూడాలంటే నాకు షట్తిల ఏకాదశి యొక్క మహాత్మ్యాన్ని చెప్పండి, అప్పుడు నేను తప్పకుండా తలుపులు తీస్తాను అని చెప్పింది. వెంటనే ఆ స్త్రీలందరూ కూడా షట్తిల ఏకాదశి మహిమను వాళ్ళందరూ కూడా ఈవిడతో బ్రహ్మాండంగా చెప్పారు. అది విన్నటువంటి ఈ బ్రాహ్మిణి తర్వాత తలుపులు తీసి వారందరినీ కూడా ఆదరంగా ఆహ్వానించి వారందరికీ కూడా చక్కగా భోజనం పెట్టి పంపించింది. ఈ వచ్చినటువంటి వారందరూ కూడా దేవతా స్త్రీలు. ఈ దేవతా స్త్రీలందరూ కూడా చాలా ఆనందించారు. ఎప్పుడైతే ఈవిడ వారందరికీ కూడా భోజనాలు పెట్టిందో, వారి దగ్గర నుంచి షట్తిల ఏకాదశి యొక్క మహాత్మ్యాన్ని గురించి తెలుసుకుందో, ఆ తర్వాత షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆవిడ కూడా 10 మందికి వ్రత విధానంలో చెప్పినట్లుగా ఆవిడ అన్నీ కూడా పాటించి తర్వాత తిరిగి ఆవిడ మళ్ళీ ఆ వైకుంఠధామాన్ని చేరి సౌందర్యవతి తేజస్వి అవటమే కాకుండా ధన ధాన్య సంపత్తులతోటి ఆనందంగా ఉన్నది. కాబట్టి ప్రత్యేకించి ఏకాదశి వ్రతాలను ఎవరైతే పాటిస్తారో వారందరూ కూడా భగవంతుణ్ణి ఎంతగా ఆరాధిస్తారో అలాగే లోభం అనేటటువంటి దాన్ని ఏమాత్రమూ కలిగి ఉండకూడదు. కేవలం ఈమె తన యొక్క లోభ కారణంగా తాను ఎన్నో సత్కర్మలు చేసినప్పటికీ కూడా ఇటువంటి దుస్థితిని పొందవలసి వచ్చింది. కాబట్టి లోభం అనేటటువంటిది దరి చేరనీయకూడదు. అలాగే ఎవరైతే ఈ షట్తిల ఏకాదశిని పాటిస్తారో వారందరికీ కూడా దౌర్భాగ్యము, బీదరికము ఇవన్నీ కూడా నశించిపోతాయి. అలాగే ఈ షట్తిల ఏకాదశి నాడు నువ్వుల్ని దానం చేసినటువంటి వాళ్ళు సకల పాపముల నుండి కూడా విముక్తిని పొందుతారు అని చెప్పి ఈ షట్తిల ఏకాదశి మహాత్మ్యాన్ని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణ రూపంలో నారదుడికి చెప్పాడు అని చెప్పి మనకి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు, స్వస్తి.